దేశవ్యాప్తంగా ఇవాల్టి నుంచి JEE మెయిన్స్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. రెండు షిఫ్టుల్లో ఎగ్జామ్ జరగనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒకటి, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తున్నారు అధికారులు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఆన్లైన్ విధానంలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తోంది జాతీయ పరీక్షల సంస్థ. వచ్చే ఏప్రిల్లో రెండో విడత JEE మెయిన్స్ పరీక్షలు జరగనున్నాయి. తెలంగాణలో పదకొండు సెంటర్లను ఏర్పాటు చేశారు. హైదరాబాద్తో పాటు ఇతర జిల్లా కేంద్రాల్లో పరీక్షలు జరుగుతున్నాయి. ఏపీ, తెలంగాణ నుండి లక్ష వరకు విద్యార్థులు పరీక్ష రాయనున్నారు. దేశవ్యాప్తంగా పేపర్ వన్, టూ కలిపి పన్నెండు లక్షల మందికి పైగా స్టూడెంట్స్ ఎగ్జామ్కి అటెండ్ అవుతారు. ఎన్ఐటీలో బీటెక్ సీట్ల కోసం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది తేదీలో పేపర్ వన్ పరీక్ష నిర్వహించనున్నారు. ఈ నెల ముప్పైన బీఆర్కేబీ ప్లానింగ్ సీట్ల కోసం పేపర్ టూ పరీక్ష నిర్వహించనున్నారు. దేశవ్యాప్తంగా ఇవాల్టి నుంచి JEE మెయిన్స్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. రెండు షిఫ్టుల్లో exams జరగనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఒకటి, మధ్యాహ్నం మూడు నుంచి ఆరు గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తున్నారు అధికారులు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఆన్లైన్ విధానంలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తోంది జాతీయ పరీక్షల సంస్థ. వచ్చే ఏప్రిల్లో రెండో విడత JEE మెయిన్స్ పరీక్షలు జరగనున్నాయి. తెలంగాణలో పదకొండు సెంటర్లను ఏర్పాటు చేశారు. హైదరాబాద్తో పాటు ఇతర జిల్లా కేంద్రాల్లో పరీక్షలు జరుగుతున్నాయి. ఏపీ, తెలంగాణ నుండి లక్ష వరకు విద్యార్థులు పరీక్ష రాయనున్నారు. దేశవ్యాప్తంగా పేపర్ వన్, టూ కలిపి పన్నెండు లక్షల మందికి పైగా స్టూడెంట్స్ ఎగ్జామ్కి అటెండ్ అవుతారు. ఎన్ఐటీలో బీటెక్ సీట్ల కోసం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది తేదీలో పేపర్ వన్ పరీక్ష నిర్వహించనున్నారు. ఈ నెల ముప్పైన బీఆర్కే బీ ప్లానింగ్ సీట్ల కోసం పేపర్ టూ పరీక్ష నిర్వహించనున్నారు. కరీంనగర్ జిల్లాలో JEE మెయిన్స్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. తిమ్మాపూర్ మండలంలోని వాగేశ్వరి డిజిటల్ అయాన్ జోన్ పరీక్షా కేంద్రానికి విద్యార్థులు చేరుకున్నారు. హాల్ టికెట్తో పాటు ఇతర ఐడెంటిఫికేషన్ పరిశీలించిన తర్వాతే పరీక్షా కేంద్రానికి అనుమతించారు నిర్వాహకులు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు పోలీసులు.